Palnadu జిల్లా మాచర్ల సిరిగిరిపాడు నుంచి ఇంటింటికి శ్రీకారం. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెల రోజుల పాటు నిర్వహించే సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు గ్రామంలో శ్రీకారం చుట్టారు. ఏడాది పాలనను ఈ నెల రోజుల పాటు నియోజకవర్గ ప్రజలకు వివరించేందుకు యూనిట్, క్లస్టర్, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ, వార్డు, మండల, నియోజకవర్గ స్థాయి కమిటీ సభ్యులు, ప్రజా ప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని ఎమ్మెల్యే జూలకంటి కోరారు.